గురుగారు, మనం నిమ్మకాయని జలగ దృష్టి దోషాలు పోవడానికని దాన్ని కట్ చేసి పసుపు కుంకుమ పెట్టి గుమ్మాల దగ్గర పెట్టడం, ఏదైనా కారు ఓపెనింగ్ కానీ లారీలు ఓపెనింగ్ కానీ స్కూటర్ ఓపెనింగ్ కానీ వాటి కింద పెట్టడం, అంటే జల్లగా నిమ్మకాయ అన్నది ఒక దృష్టికి ప్రాధాన్యం అన్నట్టుగా మనకి వస్తూ ఉంది. అసలు నిమ్మకాయ వెనకాల ఉన్న ఆ ప్రాధాన్యత ఏంటి అండి?
మంచి ప్రశ్నమ్మా ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేటువంటి సమాజంలో ఇది ఒక చేదస్తం కింద వస్తుంది, వరవడి అయిపోయింది.
ఒక వరవడి అయిపోయిందని చెప్పాలి.
అది ఒక రకమైనటువంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక మానసికమైనటువంటి ఒక ఆలోచన పెట్టుకొని అక్కడికి అది నివృత్తి చేసుకోవడానికి ఒక అమృత ఫలాన్ని, నిమ్మకాయకి అమృత ఫలం అంటారు. దానిలో బోల్డని ఔషధీ గుణాలు ఉన్నాయి. నిమ్మకాయ ఒకటి, ఉసిరికాయ ఒకటి, తర్వాత రేగుపండు ఒకటి. ఈ మూడు ఉత్కృష్టమైనవి మన శరీరారోగ్యాల్లో చాలా మంచి ఉత్కు మంచి లక్షణాలు కలిగినవి. ఎందుకంటే ఇప్పుడు ఆ రెండింటి చెప్పుకోవాలి తప్పదు, దీనికి అనుసంధానం కాబట్టి. అభుక్త్వా ఆమలకం చేవ భుక్త్వా బదరీ ఫలం. ఎంత మనం అన్ని ఆహార పదార్థాలు చాలా చక్కని భోజనం చేసేటప్పుడు పూర్తిగా తినాలని ఏది వదలకుండా తినేసేయాలి, అన్ని రుచిగా ఉన్నాయి, ఆకలితో ఉన్నానని చెప్పేసి బాగా తినాలనుకోండి. దానికి ముందు ఇలా పదార్థాలు ముందు చూసిన తర్వాత వాళ్ళు ఆకలి వేస్తున్నదంటే దానికి ఏం చేయాలంటే ముందు పది నిమిషాలు ఒక ఐదు నిమిషాల ముందరే ఉసిరికాయ తినేయాలి. అభుక్త్వా ఆమలకం చేవ, ఒక ఉసిరికాయ తినేయాలి. లేకపోతే ఉసిరికి పత్రం అందులో ఉందనుకోండి, మరి ప్రాబ్లమే లేదు, ముందు ఉసిరికి పత్రిక కలుపుకొని తినాలి. భుక్తవాస బదరీ ఫలం, ఎంత తిన్నా సరే ఒక్క రేగుపండు తినాలి, మొత్తం పావు గంటలు అరిగించేస్తుంది అది. అటువంటి గుణాలు అన్నటువంటి ఉన్నటువంటి ఫలాలు చాలా ఉన్నాయి. అన్నిటికంటే గొప్ప గుణాలు అనేది ఏమిటంటే నిమ్మపండు. దానికి నిమ్మపండుకి అమృత ఫలం అంటారు. నిమ్మపండు లేనిది ప్రపంచం లేదు న్యాయంగా. ఎందుకంటే అతను అతని దైవానికి అతని ఆరోగ్యానికి చాలా ఉపయోగపడేటువంటి మంచి పండు నిమ్మపండు. దాన్ని ఎవరు తీసుకొచ్చారో ఏ విధంగా తీసుకొచ్చారో కానీ అపప్రదలు అంటారు వీటికి. అపప్రదలు అంటే ఏంటవుతుంది, చిన్నపిల్లల దగ్గర నుంచే వస్తాయి కొంతమందికి. ఉదాహరణకి మన చిన్నపిల్లలకి ఒక భోజనం పెట్టామనుకోండి, నాన్న ఇగో బాగా ఆలు కర్రీ చేశాను నాన్న అంటే నేను తిన్నా అంటాడు. రీజన్ ఏంటి, నువ్వు ఎప్పుడైనా తిన్నావా, ఎందుకు నీకు అది దాని మీద ఇష్టం వచ్చింది, అది తిన్న తర్వాత నీకు కడుపు నొప్పి వచ్చిందా, లేకపోతే నీకు అరుచిగా అనిపించిందా, దాన్ని ఎందుకు నువ్వు అవాయిడ్ చేస్తున్నావు అని చెప్పి మనం అడగలిగినప్పుడు వాడు రీజన్ లేదు వాడికి. అలాగే జ్యోతిష్య శాస్త్రానికి కూడాను ఏమోనండి జ్యోతిష్య శాస్త్రం గురించి అడుగుతుంటారు కానీ పెద్ద నమ్మకాలు లేవని అనుకుంటే వీళ్ళు చెప్పాల్సిన ఉత్సాహం అంతా పోతుంది. ఏంటి అందులో ఉత్సాహం ఎందుకు పోయింది? దానికి పూర్వాపరాలకు వెళ్ళారా? అది మహాసముద్రమైనటువంటి ఒక సబ్జెక్టు. దాని పూర్వాపరాలకు వెళ్లకుండా అది ఎందుకో అపప్రద అని చెప్పి మూఢనమ్మకం అని చెప్పి మీరు ఎలాగ వేస్తారు? ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ఆకాశగమనంలో ఉన్నారు, ప్రాణాలు అక్కడ పెట్టేశారు. అప్పుడు ఇప్పుడు మనం ఆలోచిస్తుంటుంటే చంద్రమండలానికి వెళ్ళారు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత రీజన్ చేశారు, అంతవరకు వెళ్ళగలిగే ప్రాణాలతో అక్కడ ఉండగలిగారు. ప్రతి దానికి ఒక రీజన్ అంటూ ఉంది. చెప్పు, జ్యోతిష శాస్త్రంలో నీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమిటో చెప్పు. చెప్పిన తర్వాత అందులో నేను ఒప్పుకుంటాను తప్పైతే అని నిరూపించగలగాలి కదా. కాబట్టి ఇవన్నీ అపప్రదలు అంటారు. నిమ్మపండు ఉంది, అది దిష్టి దోషాలు పోగొట్టాలని చేసే ఒక అపప్రద ఉంది. ఆయుర్వేదంలో దానికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే నిమ్మపండు వేయింది కూడా ఏ ఆయుర్వేదిక మందు తయారవదు.
అహిదళ రసైహి తమలపాకుల రసం, శృంగి భేరోదికేనా అని వస్తుంది ఒక శ్లోకంలో. వాతవ్యాధి కుటారం పరిమితం అమృతం మారిచం సర్వతుల్యం అని ఒక వాతవ్యాధి, శరీరంలో ఉండే వాత రుగ్మతలన్నీ పోయేది మహావాత విధ్వంసిని అని ఒక మందు ఉంది. అది ఇంత మాత్ర ఇస్తారు. ఆ మాత్ర రోజు కూడా వేసుకున్నట్టయితే చిన్న పచ్చింతో ఉన్నట్టయితే ఏవేవి తినకూడదో చెప్తారు ఆయుర్వేదిక మందుల్లోని. పులుపు కారాలు ఏవో తగ్గించమని చెప్తారు. ఈ ప్రకారం చేసి అది వాడుకున్నట్టయితే ఒంట్లో ఉండేటువంటి మొత్తం వాతవ్యాధులన్నీ పోతాయని శాస్త్రం. దాన్ని మర్దన చేసేది ఏది? నిమ్మపండే. నిమ్మపళ్ళ రసంతోనే బాగా మర్దన చేస్తారు. ఆయుర్వేదంలో అంత గట్టి ప్రాధాన్యత ఉంది దానికి. ఇకపోతే వాతవ్యాధి కుఠారం, వాతవ్యాధికి కుఠారం అంటే గొడ్డలి, గొడ్డలి లాంటిది. అహిదళ రసైహి తమలపాకు రసం, శృంగి అల్లం అల్లపు రసం, భేరోదకం అంటే నిమ్మపళ్ళ రసం, అవి వేసి మర్దన చేస్తారు. ఈ ప్రకారంగా నిమ్మపండుకి చాలా ప్రాధాన్యత ఉంది. ఇకపోతే మహాలక్ష్మి స్వరూపం నిమ్మపండు. నిమ్మపండుకి బొట్టు పెట్టి అక్కడ దేవి దగ్గర పెడితే శక్తి స్వరూపిణి, త్రిమాతా స్వరూపిణి, మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి మూడింటికి కూడా నిమ్మపండుకి చాలా ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఒక అమృత ఫలాన్ని ప్రకృతిని ప్రసాదించే తల్లి నీకు సమర్పిస్తున్నా అని చెప్పి నమస్కారం చేసుకుంటే ఎంతో ఉత్కృష్టమైనటువంటి భక్తి ఆ దైవానికి ఉపయోగించేటప్పుడు. ఈ ప్రకారంగా ఇవన్నీ కూడా మనకి ఎన్నో రకాలుగా నిమ్మపళ్ళు మనకి ఎన్నో రకాలుగా మనకి ఉపయోగపడుతున్నాయి. ఎందుకంటే మనకు వేడి చేసేటప్పుడు ఒక నిమ్మపత్తి తీసుకుని తల మీద రాసుకుంటే వేడితో తరిగిపోతుంది. ఒక నిరాహార దీక్ష చేసినప్పుడు వెంటనే ఇచ్చేది ఏంటంటే నిమ్మపళ్ళు రసం, ఉప్పే కదా ఇస్తారు వాళ్ళకి శక్తి కలగడానికి. ఇలా రకరకాల ప్రయోజనాలతో మనం నిమ్మపండు రోజు వాడుతున్నాం. ఓ పులిహోర చేసుకోవాలన్నా నిమ్మపళ్ళ రసంతోనే మనం అది ఆ టేస్ట్ రాదు. ఇలా మన నిత్య వాడుకల్లో ఎన్నో చేస్తున్నాం. అయినా సరే దాన్ని చులకనగా చేసి ఈ ప్రకారంగా దాన్ని ఏంటంటే ఒక బలి జంతువులాగా దాన్ని మనం ఒక మూఢనమ్మకంగా పెట్టుకొని అది తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి వారికి మాల వేస్తారు. భగవంతుడికి దృష్టి దోషాలు పోవాలని ఆంజనేయ స్వామికి వేస్తారు. ఆ తర్వాత ఏమో మహాగణపతికి వేస్తారు కొన్ని సందర్భాల్లో, అయ్యప్ప స్వామికి వేస్తారు. ఇలా నిమ్మపళ్ళని భగవంతుడు అర్పించడం కోసం చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు మీకు చెప్పినట్టు మహాశక్తి స్వరూపునికి బొట్టు పెట్టి దేవుడి దగ్గర పెడతారు. ఆ తర్వాత ఏవైనా మన ప్రయాణాలు చేసేటప్పుడు అలసటగా ఉంటుందని చెప్పేసి ఒక నిమ్మపండు తప్పనిసరిగా సంచిలో వేసుకుని వెళ్ళేటువంటి రోజులు కూడా ఉన్నాయి పెద్దవాళ్ళకి. ఎక్కడైనా మనకు అలసట కలిగి ఏ రాత్రి మనకు మార్గ మధ్యలో ఏ ఆహార పదార్థం దొరకకపోతే ఇంత ఉప్పు పొట్లం కట్టుకొని ఆ నిమ్మపండు తీసుకొని అది కొంచెం ఆ నిమ్మపండు రసం మామూలు మనం తీసుకెళ్తున్న నీటిలోనే కలుపుకొని తాగినట్లయితే సాయంకాలం దాకా ఆకలి వేయదు. ఇలాంటి మంచి గుణాలు ఉన్న నిమ్మపండుకి బస్సులు లారీల కింద పాతవైనా సరే వాహనాల కింద పెట్టమని చెప్పడం, దానికి పూజ చేసి నాలుగు చక్రాల కింద పెట్టి తొక్కియడం, లారీల కింద పెట్టడం, బస్సుల కింద పెట్టడం, ట్రైన్ల కింద పెట్టడం, వాళ్ళ మోటార్ సైకిల్ కింద పెట్టడం, సైకిళ్ళకి పెట్టడం, దాన్ని గుచ్చేయడం, ఇంటికి మా మాల కట్టేయడం, దానికి బొమ్మ శుభ్రంగా ఒక సూది పెట్టి అన్ని అలాగ గుమ్మానికి వేల కట్టేయడం, ఇలాంటి సాంప్రదాయాలన్నీ కూడాను అవి కాదు. నిజంగా చెప్పాలంటే మనిషి తాలూకా చర్యలు ఎంత దారుణమైనవో అర్థం చేసుకోవచ్చు. అవి అలాగే ఎండిపోయి పోతాయి, ఎందుకు ఉపయోగపడవు అవి.
దాని నుంచి ఏంటవుతున్నదంటే ఆలోచిస్తే మనం చేసిన ఒక చిన్న తప్పు ప్రపంచం అంతా ఆచరిస్తే కొన్ని కోట్లు రోజుకేమో నిమ్మకాయలు బలైపోతున్నాయి.
హ్మ్. హ్మ్. అవునండి.
ఆ పంట రాను రాను కూడా నిర్వీర్యం అయిపోతున్నాయి, భూమి మీద పడిపోయి.
హ్మ్.
దాన్ని ఉపయోగించుకునే విధానం తెలియకుండా ఈ విధమైనటువంటి ఒక చేదస్థానికి బలి చేయడం మాత్రం నిమ్మపండుకి సాధారణ మంచి పని కాదు.
హ్మ్.
కాబట్టి నిమ్మపండు చాలా ఉత్కృష్టమైందని మనం భావించాలి, అమృతతుల్యమైనటువంటి ఫలంగా మనం భావించాలి. కాబట్టి షడ్రుచుల్లోని నిమ్మపండుకి చాలా ప్రాధాన్యత ఉందని మనం పిల్లలకు కూడా చెప్పాలి, మనం ఉపయోగించుకోవాలి.
హ్మ్.
ఆ ఉపయోగించుకునే విధానం తెలిసేటప్పుడు భక్తికి భక్తికి కూడా అది ఎంతవరకు ఉపయోగపడుతుందనేది దాన్ని సంక్షిప్తంగా ఒక నిమ్మపండు మాత్రం తీసుకుని వెళ్ళాలి. దృష్టి దోషాలు పోగొట్టడానికి, పిల్లల్ని దిగదోడడానికి, గుమ్మాలు కట్టడానికి, లారీల కింద పెట్టడానికి మాత్రం ఇది కాదని మనం గమనించాలి.
హ్మ్.
మనం ఆదరిస్తే మన పిల్లలు కూడా రేపు పొద్దున్న నేర్చుకుంటారు.
హ్మ్.
రేపు పొద్దున ఈ చేదస్తం తెలిసిన తర్వాత రేపటి తరం వాళ్ళు ఈ దీని తరగ ప్రాధాన్యత తెలుసుకుంటారనేది అని ఒక విశ్వాసం.
హ్మ్.
కాబట్టి మనం నిమ్మపండుని గౌరవిద్దాం, అది విషయం.
అలాగే.